తెలంగాణ రాష్ట్ర సామాజిక న్యాయమండలి సోషల్ జస్టిస్ ఫర్ ఇంటర్నేషనల్ సివిల్ రైట్స్ కౌన్సిల్ మరియు నేషనల్ యాంటీ క్రైమ్ అండ్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా తెలంగాణ సామాజిక న్యాయమండలిని ఆశ్రయించిన దళిత మహిళ వివరాల్లోకి వెళితే కోరికంటి శారద దళిత మహిళను గత పద్దెనిమిది సంవత్సరాల క్రితం బొంతుపల్లి గ్రామస్తుడు చదువు వాసుదేవారెడ్డి వివాహం చేసుకుని ఈ మధ్యకాలంలో మీతో నాకు ఎలాంటి సంబంధం లేదు నీకు దిక్కున్న చోట చెప్పుకో అంటూ రోడ్డున పడేశాడు మహిళకు అరటి మహిళకు అండగా నిలిచిన సామాజిక న్యాయ మండలి తెలంగాణ రాష్ట్ర హ్యూమన్ రైట్స్ అధ్యక్షులు గౌరవ చెరుకు రమేష్ ఆదేశానుసారం ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షులు బదనాపూర్ నర్సయ్య మరియు లోకిని స్వరూప ఎలుకతు మండలం ఉమెన్ సెల్ అధ్యక్షురాలు మహిళకు అండగా నిలిచి సంబంధిత జమ్మికుంట మరియు వీణవంక మండలం పోలీసు అధికారుల దృష్టికి తీసుకువెళ్లి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరటంతో ఇందుకు పూర్తి దర్యాప్తులు చేపట్టి వాసుదేవారెడ్డిపై సెక్షన్ టూ నైన్టీ ఫోర్ సెవెంటీన్ ఫోర్ ట్వంటీ ఎస్సీ ఎస్టీ కేసులు నమోదయ్యాయి తదుపరి హైదరాబాద్ మహిళా కమిషన్ ఎస్సీ ఎస్టీ కమిషన్ లో కూడా దరఖాస్తు ఇవ్వటం జరిగింది సామాజిక న్యాయ మండలాల ద్వారా జిల్లా మండల స్థాయిలో రాజ్యాంగం కల్పించిన హక్కులతో న్యాయపరంగా హక్కులను కల్పిస్తున్న మా టీం సభ్యులను ఘనంగా తెలంగాణ సామాజిక న్యాయ మండలి కార్యాలయంలో అభినందించడం జరిగింది ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ సురేష్ కుమార్ సింగ్ సెక్రటరీ ఉమెన్ సెల్ సుజాత ఎంజీ అబ్బాస్ ఎంజీ అబ్గర్ కట్టా అనుషా పిల్లాప్రియా బూతు సాయి జే మాధవి పాల్గొన్నారు గారికి ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది అలాగే ఇంతవరకు ఇది నేను చేసిన విధానము అన్న మీరు నాకు ఈ అవకాశం ఇచ్చి మైక్ చేతికిచ్చి మాట్లాడినందుకు మన ఛానల్కు మీకు ధన్యవాదాలు అన్న తెలంగాణ రాష్ట్ర సామాజిక న్యాయమండలి సోషల్ జస్టిస్ ఫర్ ఇంటర్నేషనల్ సివిల్ రైట్స్ మరియు నేషనల్ యాంటీ క్రైమ్ హ్యూమెన్ రైట్స్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా తెలంగాణ రాష్ట్ర టీమ్ సభ్యులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు అలాగే కోర్పల్లి శారద ఒక సైనా మహిళను దళిత మహిళను గత పద్దెనిమిది సంవత్సరాల క్రితం గొంతుపల్లి గ్రామస్తుడైన చదువు వాసుదేవారెడ్డి వివాహం చేసుకుని మధ్యకాలంలో నీతో నాకు ఎలాంటి సంబంధం లేదు ఇప్పుడు నీవు నా ఇంబడి రావడం వల్ల నా నాయతో ఉండడం వల్ల నా కుటుంబ సభ్యులందరూ దూరమవుతు నీతో నాకు ఎలాంటి సంబంధం లేదు నీ దిక్కున చోట చెప్పుకో అని ఒక దళిత మహిళను అగౌరవపరుస్తూ వివాహం చేసుకొని అన్ని విధంగా శారీరకంగా అన్ని రకాలుగా వాడుకొని ఆమెను రోడ్డు మీద పడేయడంతో శారద గారు మన ఉమ్మడి కరీంనగర్ జిల్లా భద్రాపురం నర్సే గారిని ఆశ్రయించడంతో భద్రాపురం నర్సే గారు మరియు ఎనకదుర్తి మండలం లోకిని స్వరూప గారు ఉమ్మడి సెల్ మండల అధ్యక్షురాలు ఇరువురు కలిసి వీరి సంబంధించిన సమస్యలు సంబంధిత పోలీస్ స్టేషన్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది పోలీస్ స్టేషన్ తీసుకెళ్లిన తర్వాత అందుకు పోలీసు వారు ప్రత్యేకంగా వీళ్ళపై సిద్ధ చూపించేసి వీరికి జరిగిన అన్యాయాలను ఏ విధంగా అయితే ఈమె జీవితం ఖరాబ్ అయిందో ఏ విధంగా అయితే ఈమె జీవితాన్ని కోల్పోయిందో ఆ పూర్తిగా అర్థం చేసుకొని దళిత మహిళలు జరిగిన అన్యాయాన్ని పూర్తిగా పరిగణన తీసుకొని చట్టం అందరం కూడా సమానమైన విధానంతో గౌరవ పోలీస్ అధికారులు చర్యలు తీసుకొని వారిపై వాసుదేవరెడ్డిపై ఎఫ్ఐఆర్ చేసి ఎస్సీఎస్టీ కేసు మీద ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది అందుకు గౌరవ పోలీస్ అధికారులు మేము జమ్ముకుంటాము వస్తాము జమ్ముకుంటా ఇన్స్పెక్టర్ పరిధి ఎస్ఐ పరిధి ఉండడం వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తున్నాం అలాగే ఎంతతోటి కాకుండా ఈ మహిళకు దరిద మహిళకి న్యాయం చేయాలనే దిశగా సంబంధిత జాతీయ తెలంగాణ రాష్ట్ర మహిళా కమిషన్ చైర్మన్ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఈ భవిష్యత్తులో దృష్టిలో పెట్టుకొని మళ్ళీ ఎస్సీ ఎస్టీ కమిషన్ కూడా హైదరాబాద్ వారికి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది అందుకు పూర్తిగా మా సంస్థ సభ్యుల నుంచి మా టీం సభ్యులందరం అనేక విధాలుగా వారికి సేవలు అందించడం జరుగుతుంది అందుకు ప్రత్యేకంగా నర్సయ్య గారు మరియు స్వరూప గారు చేసిన కార్యక్రమాలను వారికి చేసిన స్వచ్ఛంద సేవలకు మేము మా సంస్థ టీం సభ్యుల నుంచి స్వాగతిస్తున్నాం వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తూ వారిని ఇంకా ముందుకెళ్ళి స్వచ్ఛంద సంస్థ మన సంస్థ ఆధ్వర్యంలో వారు అనేక సేవలు చేయాలని మన సభ్యుల అభ్యర్థి గురించి తెలంగాణ రాష్ట్ర ఉమెన్యట్స్ అధ్యక్షుడిగా నేను గర్విస్తున్నాను వారికి అప్రిషియేట్ చేయడం కూడా జరుగుతుంది థ్యాంక్ యూ ధన్యవాదాలు ఈరోజు సోషల్ జస్టిస్ ఫర్ ఇంటర్నేషనల్ సర్వీస్ ఒక ఎస్సీ ఎస్టీ మహిళకు అన్యాయం జరిగింది ఆమె అన్యాయం కాకుండా కుటుంబ సభ్యులు మన సోషల్ జస్ట్ వాళ్ళందరసి ఆమెని ఒక జస్టిస్ చేసి ఆమె యొక్క ఆకాంక్షను పూర్తి చేశారు అదేవిధంగా వెళ్ళేవేళ మనం ఇక్కడనే ఈ యొక్క సోషల్ జస్టిస్ కార్యక్రమాన్ని ఏ మహిళకైనా ఎక్కడైనా అన్యాయం జరిగితే వెళ్ళేవేళ ఇక్కడనే సహాయం చేయాలని కోరుకుంటున్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ చెందినటువంటి కోరి వంటి శారద విషయం ఏంటంటే ఒకటి విషయం ఉన్నది అని లోకి స్వరూపా అనేట నాకు ఫోన్ చేస్తే నేను డైరెక్ట్ మేలు మేక పోలీస్ స్టేషన్ పోయి ఎస్ఐ గారిని కలిసి ఎస్ఐ గోడు మార్కాలి సరే నర్సై గారు ఒక రెండు రోజుల టైమ్ ఇలా ఉండే స్టడీ చేస్తాను వినకపోతే కేసు పెడతా ఎస్టీస్ అట్రాసిటీ కేసు పెడతా అని ఎస్ఐ గారు చెప్పడం జరిగింది అందులో నేను రెండు మూడు సార్లు ఎస్ఐ గారికి ఫోన్ చేసిన టైం తీసుకున్నాడు వాడు వచ్చి ఎలాంటి కాంప్రమైజ్ అని చదువు వాసుదేవరెడ్డి అనే వ్యక్తి పెళ్లి చేసుకొని మోసం చేసిన వ్యక్తి ఆ పోలీస్ స్టేషన్ గీచినా పెద్ద మనసులో గీచినా రావడం జరగడం లేదు కానీ అందులో మళ్ళీ ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడి ఎస్ఐ గారితో మాట్లాడిన తర్వాత ఎస్టీసీ అపాసిట్ కేసు ఓపెన్ చేశారు చేసిన తర్వాత అందులో మళ్ళీ హైదరాబాద్కు ఇక్కడికి ఎస్ఐసి కమిషనర్ మహిళా కమిషనర్ వచ్చాము డీజీపీ ఆఫ్స్లో కూడా దరఖాస్తు కూడా సబ్మిట్ చేశాను అందులో డైరెక్ట్ మళ్ళీ సోషల్ సర్వీస్ జస్టిస్ ఇక్కడికి మన ఆఫీస్కి రావడం జరిగింది అందులో ఇక్కడ మన ఆఫీస్లో తెలియపరచడం జరుగుతుంది రమేష్ అన్న గారు ధన్యవాదాలు అయితే ఈమె సోషల్ సర్వీస్ లో చేయబట్టి దాదాపుగా ఇరవై ముప్పై సంవత్సరాల నుండి టీడీపీ ప్రభుత్వం